నమస్కారం. నేను రాముని భక్తుని గురించి చెప్తాను. ఒక మహానుభావుడు, ఆయన రామనామమే ఇక ఆయనకు అదే ఒక ప్రతిరోజు అదే నామం చేయడం. మళ్ళీ ఆయన భిక్షాటన చేసి దాంతో వచ్చిన ధాన్యంతో వండి వచ్చే భద్రాచలం యాత్రికులకు వంట చేసి పెట్టేవాడు ప్రతిరోజు. అలా చేసుకుంటా ఆయనకు కొంచెం ఏజ్ వచ్చేసరికి ఆయన చేయలేకపోతే ఇంకా వేరే వాళ్ళని పెట్టిపిచ్చి కూడా చేశాడు. ధన సహాయం కూడా చాలామంది ఆయనకు చేస్తే కూడా అలా కూడా చేశారండి. ఒకసారి భద్రాచలం రాముని కళ్యాణం అప్పుడు వాళ్ళు వంట చేసేవాళ్ళు లేరు, వంట సామాన్లు కూడా దొంగలు ఎత్తుకుపోయారండి. అప్పుడు ఏం జరిగిందంటే అప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు. రాముని కళ్యాణం అప్పుడు నేను భోజనాలు పెట్టలేకపోతానని ఏడ్చాడు. ఆ విగ్రహాల ముందు ఉండి ఏడ్చేసరికి అప్పుడు కరెక్ట్గా రాముడు లక్ష్మణుడే ప్రత్యక్షంగా వచ్చారండి. గుండిగలు పట్టుకొని రామలక్ష్మణులు వచ్చి మేము తలుపులు అన్నేసి మేము వంట చేస్తామండి అని వచ్చారు. ఆజాను బాహులు చాలా ఎత్తు హైటు బాగున్నారు. వాళ్ళు వచ్చి వంట చేశారు. ఈయనకు తెలియదు. వంట చేసి అంత అయిపోయినాక వాళ్ళు వెళ్ళిపోయారు. చూసేసరికి వాళ్ళు లేరు. ఎక్కడ పోయారని చూస్తారు, ఎక్కడా లేరు. ఆ రోజు చాలామంది భక్తులు వచ్చారు. ఆ రోజు భోజనాలు తిన్నోళ్ళందరూ ప్రతి ఒక్కరు అన్నారు, ఇంత బాగా వంట చేసింది ఎవరు అంటే వాళ్ళు లేరు, స్వయంగా రామచంద్రులే, రాముడు లక్ష్మణుడు వచ్చాడు. ఆ భద్రాచలం అంబా సత్రంలో ఇప్పటికీ ఆ గుండిగలు అగ్గి ఉన్నాయండి, వంట చేసినవి. కావాలంటే ఎవరైనా వెళ్ళి చూడవచ్చు. ఆ మహానుభావుడి పేరేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.